హాయ్ అండి. వేడివేడి అన్నంలో ఈ మునగాకు పచ్చడి కాస్త నెయ్యి వేసుకుంటే లొట్టలేసుకుని తినేస్తాం, అంత బాగుంటుంది ఈ పచ్చడి. కేవలం రుచి మాత్రమే కాదండి, మునగాకు బంగారం కన్నా ఎన్నో రెట్లు విలువైంది.
దీన్ని మనం రోజు తిన్నట్లయితే చాలా రోగాల నుండి కాపాడుతుందండి.
ఈ పచ్చడి కోసం నూనెలో కాస్త జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 4 వెల్లుల్లి, కారానికి సరిపడా ఎండుమిర్చి, అలాగే కొబ్బరి వేసి వేయించాలి. తరువాత కొంచెం నువ్వులు వేసి వేగిన తరువాత శుభ్రం చేసుకున్న మునగాకును కూడా చక్కగా వేగనివ్వాలి. ఇలా కొద్దిసేపు వేగిన తరువాత చింతపండు వేసి 1 మినిట్ వేయించి ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో
చిన్న బెల్లం ముక్క అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మెత్తగా కాకుండా చూపించిన విధంగా మిక్సీ చేసుకోవాలి.
ఇప్పుడు ఫైనల్గా తాలింపు కూడా వేసుకుని కలుపుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి ఈ మునగాకు పచ్చడి.